గజ్వెల్ మండలంలోని అక్కారం గ్రామంలో ఉన్నటువంటి పెద్ద చెరువు ఈ రెండు రోజుల నుండి కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా ఎనభై శాతం నిండింది. మరి చెరువు నిండి కలకలలాడుతుంది. మరి తొలుగులతోటి కలకలలాడుతుంది. ఎనభై శాతం నిండింది. ఈ చెరువు నిండి మత్తడి పారాలంటే ఇక్కడ ఉన్నటువంటి మెట్లలో ఆరు మెట్లు మాత్రమే కనబడతాయి. అక్కడ అలుగు వెళ్తున్నప్పుడు ఇక్కడ ఆరు మెట్లు మాత్రమే కానొస్తాయి. ఇప్పుడున్నటువంటి మెట్లను మనం పరిశీలిస్తే ఇక్కడ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు మెట్లు కానొస్తున్నాయి. ఈ ఒక్క కింది మెట్టు నిండింది అనుకోండి, ఈ కింది మెట్టు నిండితే అక్కడ అలుగు వెళ్తుంది. కాబట్టి మనకు ఎనభై శాతం పైనే నిండినట్టుగా మనం పరిగణించవచ్చు. మరి ఇంకొక మామూలు వర్షం పడితే కూడా చెలు చెరువు అలుగెళ్ళేటువంటి అవకాశం ఉన్నది. మరి చెరువు నిండడం వల్ల సమస్త జీవకోటికి మేలు జరుగుతుంది. రకరకాల జీవులకు కూడా చెరువు నిండితే చాలా ప్రయోజనం ఉంటుంది. మరి భూగర్భ జలం పెరుగుతుంది. బోర్లు నీళ్ళు ఎక్కువగా ఎక్కువగా వస్తాయి. మత్స్యకారులకు మత్స్య సంపద పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఎన్నో విధాలుగా చెరువు నిండితే ప్రయోజనం ఉంటుంది. కాబట్టి కూలివారికి కూడా లేబర్కు కూలి దొరికేటువంటి అవకాశం కూడా ఉంటుంది. చెరువు నిండితే సమస్త జీవకోటికి మేలు జరుగుతుంది. మరి రెండు రోజుల నుండి కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా అక్కారం పెద్ద చెరువు నిండి కలకలలాడుతుంది అని చెప్పవచ్చు. మరి నీటి శాతం కూడా ఎక్కువగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి చెట్లు కూడా మునిగిపోయినాయి. పంట పొలాలు కూడా కొంత మునిగిపోయినాయి. ఎఫ్టిఎల్ లెవెల్ ఎయిటీ పర్సెంట్ నుండి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ దాకా నీళ్ళు వచ్చినాయి అని చెప్పొచ్చు ఫుల్ ట్యాంక్ లెవెల్లో. ఇక్కడ ఇంకా ఒక పది పదిహేను శాతం నీరు చేరితే చెరువు మొత్తం కూడా అలిగెళ్ళే అవకాశం ఉంది. మొత్తం మీద చెరువు నిండడం వలన సకల జీవకోటికి మేలు జరుగుతుందని చెప్పొచ్చు. ఈ సంవత్సరం కూడా అక్కారం పెద్ద చెరువు నిండుతుందా నిండదా నిండుతుందా నిండదా అని అనుకున్నాం. కానీ మొత్తం మీద చెరువు నిండి ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేరింది. మరి భూగర్భ జలం కూడా పెరిగే అవకాశం ఉన్నది. మరి రైతులకు కూడా పంటలు వచ్చే సంవత్సరము మంచిగానే పండే అవకాశం ఉంది. ఒకసారి ఒక సంవత్సరము చెరువు చెరువు మొత్తం ఫుల్ నిండితే రెండు సంవత్సరాలకు కూడా రెండు రెండు సంవత్సరాల దాకా పంటలు పండే అవకాశం ఉంటుంది. కాబట్టి భూగర్భ జలం పెరుగుతుంది, కూలీలకు లేబర్ కూడా కూలీ పనులు దొరికే అవకాశం ఉంది. మరి మత్స్యకారులకు మత్స్య సంపద కూడా పెరిగే అవకాశం ఉంది. మరి ఈ సంవత్సరం కూడా చెరువు నిండినందుకు ప్రజలందరూ కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు.